Peddapalli జిల్లా ఎన్టీపీసీ నుంచి హైదరాబాద్కు అధిక లోడుతో వెళ్తున్న ఫ్లైయాస్ వాహనంపై అధికారులు కొరడా జల్పించారు. తనిఖీలో భాగంగా యార్డుతో అధిక లోడుతో వెళ్తున్న పన్నెండు లారీలను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రంగారావు మాట్లాడుతూ రోడ్డుపై ఫ్లయాష్ లారీలు అధిక లోడుతో వెళ్తున్నాయని మా దృష్టికి రావడంతో వాహనాల తనిఖీ చేపట్టామన్నారు. ఇందులో భాగంగా అధిక లోడుతో వెళ్తున్న పన్నెండు లారీలను పట్టుకొని కేసు నమోదు చేశామని అన్నారు.
సెక్రేట్ అయినాయి. వర్షాలు పడడంతో అవి ఆగిపోయినాయి. రీసెంట్గా నా కొద్ది రోజుల నుంచి మళ్ళీ రీ స్టార్ట్ అయ్యాయి. యాష్ పాండ్ నుంచి రోడ్ మీద బూడిద పడేయడము, ఓవర్లోడ్ తోడిపోవడము దృష్టికి రావడం వల్ల గత రెండు రోజులుగా చెకింగ్ను తీవ్రతరం చేయడం జరిగింది. పద్దెనిమిదో తారీఖు నాడు తొమ్మిది బండ్లు కేసులు రాయడం జరిగింది. నిన్నటి నుంచి ఇవాళ వరకు మరొక పన్నెండు బండ్లు కేసులు, అంటే మొత్తం ఇరవై ఒక్క బండ్లు ఓవర్లోడ్తో కేసు నమోదు చేయడం జరిగింది. వారి మీద యాక్ట్ ప్రకారం ఏముందో అది ఫైన్లు వేస్తాము, చర్య తీసుకుంటాము. అట్లనే ప్రతి ఒక్కరికి అంటే ఇసుక కానీ ఫ్లైయాష్ కానీ ప్రతి ఒక్కరికి తెలియజేసిందంటే సామాజిక బాధ్యతగా తీసుకొని ఎవరి కళ్ళల్లో కూడా పా అది దుమ్ము పడేయడము, ఇసుక పడేయడము, ఆ టర్పాలీలు చక్కగా కట్టుకోండి.
మాట్లాడారు, పెట్టమంటేనే పెట్టింది. ఇప్పుడు పెట్టుకుని ఓటు అనేది అంటే తొమ్మిది వందల రూపాయలకి సత్తుపల్లి నుంచి వచ్చి ఇక్కడ నుంచి ఎంటీ వచ్చి వేసుకెళ్తే ఏం మిగులుతాయి సార్ మాకు? తొమ్మిది వందలు.
ఉమ్. అనుకున్నారు
నిన్న మధ్యాహ్నం నాలుగింటికి
సార్ ఏమంటారు మరి?
కేసు రాశారు.
ఉమ్. అంటాడు.
వాళ్ళు పర్మి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళు వచ్చి మాట్లాడతారని చెప్పారు.